Praise Lord. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఇలాగా దేవుని యొక్క నామంలో కలుసుకునడానికి మరి వాతావరణం చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. అలాగే దేవుని యొక్క నామంలో మరి ఈ సమయం ముందు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో అనుదిన వాగ్దానాల ద్వారా దేవుడు ఎంతగానో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అరుణోదయ వాగ్దానాలు కూడా మనం చూస్తూ మరి ఎంతో దేవుని యొక్క నామంలో బలపడుతూ ఉన్నాం. మరి ఈ భూమి మీద దేవుని యొక్క నామంలో ఆయన వంటి ప్రసిద్ధి కలిగిన వ్యక్తి మరి ఎవరు కూడా లేరు. అలాగే దేవుడు మనకు ఒక ఆశ్రయ దుర్గంగా నుండి ప్రతి విషయాల్లో కూడా దేవుడు మనకు ఎంతగానో సహాయం చేస్తూ ఆ నమ్మదగిన వాడు, అలాగే సహాయం చేయగలిగిన వాడు, ఆశ్రయపురమైన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన మనకు ఒక గొప్ప అవకాశం ఇచ్చున్నాడు. మరి యేసుక్రీస్తు ఈ లోకంలో ఆయన జన్మించడానికి కారణమైన సమయాల్లో మరి మరియమ్మ యోసేపులు వెళ్ళినప్పుడు ఆయనకు సత్రంలో ఏమాత్రం కూడా స్థలం ఇవ్వలేని సమయాన్ని మనం దేవుని యొక్క వాక్యంలో అనేక స్థలాల్లో వింటూ వస్తున్నాం. ప్రతి ఒక్క క్రిస్మస్ పర్వదినాల్లో మనం వింటూ ఉంటాం. కానీ మనుషుల్లో కొంతమంది ప్రసిద్ధి కలిగిన వారు కూడా మరి ఆపత్కాలంలో సహాయం చేయలేని వారుగా ఉంటారు. కానీ మన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మనల్ని కనికరించే దేవుడే ఉన్నాడు. ఆయనకు ఏ విధమైన హెచ్చు భేదాలు అనేవి లేవు. ప్రతి విషయాల్లో కూడా ప్రతి వ్యక్తితో కూడా దేవుడు ఎంతగానో సంభాషిస్తూ ఆయన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా రక్షించే దేవుడే ఉన్నాడు. మరి ఈరోజు ఈ పరిస్థితులన్నింటినీ చూసినప్పుడు 92వ కీర్తన 14వ వచనం ఈ ఉదయకాల సమయంలో ధ్యానిద్దాం. 92వ కీర్తనలో 14వ వచనం అంటున్నాడు, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడును, ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై. ఆయన యందు ఏ చెడుతనము లేదు ప్రసిద్ధి చేయుటకై. యెహోవా మరి నాకు ఆశ్రయ దుర్గమైన యెహోవా అనే ఒక మాట ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మరి ఆయన వంటి వారు ఈ లోకంలో ఎవరున్నారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వంటి గొప్ప వ్యక్తి. అలాగే మనకు ఒక ఆశ్రయదుర్గముగా ఉండి ఆయన మనల్ని రక్షించే దేవుడే ఉన్నాడు. మరి అనేక మంది ఎన్నో ఇక్కట్లతో ఇబ్బందులతో గృహాలు కోల్పోయి మరి కేరళ ప్రాంతంలో కూడా మనం వింటున్న అనేక దుర్ఘటనలు కూడా మనం చూస్తున్నాం. అట్లాగే వాతావరణంలో అనేక ఇబ్బందుల వల్ల కలుగుతున్న అనారోగ్య ఇబ్బందులు ఎంతోమంది ఎదుర్కొంటూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆయన మనల్ని ఆశ్రయించి మరి ఎన్నో విపత్తుల నుంచి దేవుడు మనల్ని దాటింపజేస్తున్నాడు.
కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు వింటున్న మీ జీవితంలో మరి ఆయనే మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. యెహోవా యథార్థవంతుడును, ఆయన యందు ఏ చెడుతనమును కూడా లేదు. అలాగే ఆయన మరి ప్రసిద్ధి చెందుడికై మరి దేవుడు ఎంతగానో గొప్పవాడు. ఈ మాటలు నన్ను ఎంతగానో హృదయంలో మరి ఆయన మనలను గొప్ప కలిగిన దేవుడే ఉన్నాడు. ఆయనలో ఆయన ప్రసిద్ధి కలిగిన వాడే ఉన్నాడు. మనుషులు ఆపద వచ్చినప్పుడు సహాయం చేయమని మనం ఒకవేళ ఈ సమయంలో మనం అడిగినప్పుడు ఎవరు కూడా సహాయం చేయలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు మాత్రం మనకు సహాయం చేసేవాడు ఉన్నాడు. మన క్షేమాన్ని కోరుకునేవాడుగా ఉన్నాడు. ఆయన మనల్ని మరలా గొప్ప ఆశీర్వాదంతో ఉంచేవాడుగా ఉన్నాడు. అలాగే లెబనోను మీద దేవదారు వృక్షం వల్లే వాళ్ళందరూ కూడా ఎదుగుదురు అంటున్నాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వ వేయుదురు అని అంటున్నాడు పైన ఉన్న వచనాల్లో. ఆ మాటలు కూడా ఎంతో ఎప్పుడు కూడా ఎప్పటికైనా సరే తప్పకుండా దేవుడు మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడని ఆయన యందు మనం నమ్మకం కలిగి జీవిస్తూ మరి ఈ ఉదయకాల సమయంలో ఈ వాతావరణంలో దేవుడు ఎంతగానో ఆయన కృప చూపిస్తూ మరి ఆపద్ కాలంలో మరి ఏ మనుషుడు మనకు ఆశ్రయం ఇవ్వలేకపోవచ్చేమో కానీ దేవుడు మనకు ఆశ్రయం ఇచ్చేవాడు ఉన్నాడు. ఆయన ప్రసిద్ధి చెందిన దేవుడు, ఆయన ఏం మాత్రం లేనివాడు కాదు. ఆయన ఉన్నవాడు, అనువాడే ఉన్నాడు. ఆయన మొదటివాడు, కడపటివాడే ఉన్నాడు. దేవుడు మీకు సహాయం చేయను గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.